భక్తులందరికీ హరే కృష్ణ అండి. ఈ నెల జనవరి 25వ తేదీ షట్తిల ఏకాదశి. ఏకాదశి భక్తి జనని, మాధవ తిథి భక్తి జనని యతన పాలన కరి. భక్తి యొక్క తల్లి లాంటిది ఏకాదశి వ్రతం కనుక వైష్ణవులు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు. ప్రతి నెలలో 2 ఏకాదశులు, సంవత్సరానికి 24 ఏకాదశులు, అధిక మాసంలో పురుషోత్తమ మాసంలో 2 ఏకాదశులు, మొత్తం కలిపి 26 ఏకాదశులు. ఎన్ని ఉపవాసాలు ఉన్నాయి అన్నిట్లో ఏకాదశి ఉపవాసమే సర్వోత్తమైనది, సర్వశ్రేష్టమైనది. ఎన్ని రకాల తపస్సులు ఉన్నాయి అన్నిట్లో ఏకాదశి వ్రతమే సర్వోత్తమైనది, సర్వశ్రేష్టమైనది. భవిష్యోత్తర పురాణంలో స్వయంగా యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తున్నారు. స్వామి, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి యొక్క మహాత్మ్యం గురించి చెప్పండి అని. స్వయంగా భగవంతుడు చెప్తున్నారు, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అని అంటారు. దీని యొక్క మహాత్మ్యం, ఒకసారి పులస్త్యముని బ్రహ్మ యొక్క మానసపుత్రుడు పులస్త్యముని ఆశ్రమానికి దాల్భ్యముని వెళ్ళారు. వెళ్ళి నమస్కారం చేశారు. దాల్భ్యముని ప్రశ్నిస్తున్నారు, ఓ మహాముని, దయచేసి మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి యొక్క మహాత్మ్యం గురించి చెప్పండి. ఎందుకంటే ఈ కలియుగంలో ఎక్కువగా జనుడు పాపానికి ఆశ్రయం తీసుకుంటారు, పాప పనులు చేస్తుంటారు. ఈ పాపాల నుండి బయటపడి నరకం వెళ్లకుండా వెళ్ళే మార్గం చెప్పండి అంటూ దాల్భ్యముని పులస్త్యమునిని ప్రశ్నించారు. పులస్త్యముని అంటున్నారు, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి షట్తిల ఏకాదశి. ఆ ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలోని నిద్రలేచి దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి స్నానం చేయాలి, నది స్నానం చేయాలి. తర్వాత ఇంట్లోనే చిన్ని కృష్ణుడు ఉన్నా సరే, లేకపోతే భగవంతుడు ఫోటో ఉన్నా సరే, చక్కగా ఆసనం వేసి ఒక శుభ్రమైన బట్టపరిచి భగవంతుడిని కూర్చోబెట్టి షోడశోపచార పూజలు చేయాలి.
స్వామి ఎదురుగానే సంకల్పం తీసుకోవాలి. స్వామి దయచేసి మమ్మల్ని అనుగ్రహించండి, ఈరోజు షట్తిల ఏకాదశి, ఈరోజు ఉపవాసం చేస్తాము, మీ యొక్క నామకీర్తన చేస్తాము, అలాగే మీ యొక్క కథ వింటాము అంటూ సంకల్పం చేయాలి. ఈ విధంగా ఇంద్రియాలను నిగ్రహించి ఈ షట్తిల ఏకాదశిని ఎవరైతే చేస్తారో వారి సర్వ పాపాలు క్షయమైపోయి ఈ జన్మలోనే భగవంతుని ప్రాప్తి కలుగుతుంది అని పులస్త్యముని దాల్భ్యమునికి తో అంటారు. అప్పుడు ఇంకా చెప్తారు పులస్త్యముని, షట్ తిల ఏకాదశి. ఇవి ఏకాదశి పేరు షట్ తిల ఏకాదశి. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు, తిల్ నువ్వులు, షట్తిల ఏకాదశి. కనుక ఆరు రకాలుగా నువ్వుల్ని సేవించాలి. దీన్ని షట్తిల ఏకాదశి అంటారు. ఎలా? నువ్వులతోటి స్నానం చేయటం, ఏ నీళ్ళతో స్నానం చేస్తామో నువ్వులు వేసి నువ్వులతో స్నానం చేయటం, అలాగే నువ్వుల పేస్ట్ని పేస్ట్గా చేసి శరీరానికి లేపనం చేయడం, అలాగే నువ్వులతోటి హోమం చేయడం. ఇక నాలుగోది నువ్వులు సేవించటం, నీళ్ళలో వేసుకొని లేకపోతే ఈ విధంగానే సరే. ఇక నువ్వుల్ని ఆహారంగా తీసుకోవటం, ఆహారంగా. ఇక ఆరవది నువ్వుల్ని దానం ఇవ్వడం. ఈ విధంగా 6 రకాలుగా నువ్వుల్ని సేవించవలెను. నిజానికి ఏకాదశి రోజు, ఏకాదశి అంటేనే నిర్జల, నీరు కూడా గ్రహించకూడదు. ఈ విధంగా ఇక ఉండలేకపోతే కాస్త నీళ్ళు తీసుకోవాలి. ఈ విధంగా మరి ఉండలేకపోతే కేవలం పండ్లు తీసుకొని ఏకాదశిని పాటించాలి. ఇక ఈ విధంగా 6 రకాల సేవనం గురించి షట్తిల ఏకాదశి రోజు చెప్పబడింది. నిజమైన ఏకాదశి అంటేనే హరే కృష్ణ మహామంత్రాన్ని కనీసం 1,00,000 సార్లు జపించాలి ఏకాదశి రోజు హరే కృష్ణ మహామంత్రాన్ని. దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాన్ని సందర్శించాలి, భక్తులకి సేవ చేయాలి, అలాగే హరికథ తప్పకుండా వినాలి. ఈ విధంగా ఏకాదశిని పాటించాలి. కనుక షట్తిల ఏకాదశి. ఈ షట్తిల ఏకాదశిని పాటించడం వల్ల సర్వ పాపాలు నుండి దూరమై భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. నిజానికి ఏకాదశి యొక్క ఫలితం భక్తిని ఇంకా ఇంకా జాగృతం చేయడం. ఏకాదశి యొక్క నిజమైన ఫలితం ఏంటంటే భగవంతుని సేవ, భక్తుల సేవ లభించడానికి ఏకాదశి వ్రతం చేయాలి. ఏకాదశి వ్రతం చేయడం వల్ల భక్తిలో ఇంకా ముందుకెళ్తాం మనం. నిజానికి భగవంతుని యొక్క భక్తి ఎందుకు చేయాలి?
భక్తి చేయాలి, భక్తి కోసమే. భక్తిలో ఇంకాస్త ముందుకు వెళ్ళడానికే భక్తి చేయాలి. భక్తి అంటే ప్రేమ, భగవంతుని చరణాలు ఎందు ప్రేమ, అనురాగం, ఆయన సేవ. భక్తి చేయడం వల్ల సేవ లభిస్తుంది, సేవ చేయడం వల్ల భక్తి లభిస్తుంది. కనుక షట్తిల ఏకాదశి జనవరి 25వ తేదీ షట్తిల ఏకాదశి వస్తుంది. మనమందరం కూడా తప్పకుండా పాటిద్దాం. అలాగే ఈ షట్తిల ఏకాదశి గురించి ఇంకొక మహాత్మ్యం ఉంది. ఒకసారి నారదముని శ్రీకృష్ణుని అడిగారు, స్వామి మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి చెప్పండి అని. కృష్ణుడు చెప్తున్నాడు, మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఒక ఊర్లో ఒక బ్రాహ్మణ కులంలో పుట్టిన ఒక స్త్రీ ఉన్నారండి. ఆవిడ భగవంతుని భక్తి చేసేవారు, వ్రతాలు చేసేవారు, కానీ ఏకాదశి వ్రతం చేసేవారు కాదు. మిగతా అన్నీ చేసేవారు, పూజలు పునస్కారాలు తీర్థయాత్రలు అన్నీ చేసేవారు. కానీ దానాలు చేసేవారు కాదు, ఏకాదశి వ్రతం చేసేవారు కాదు. స్వయంగా ఒకసారి భగవంతుడే పరీక్షించడానికి వచ్చాడు బ్రాహ్మణ రూపంలో. భగవంతుడు వచ్చి ఆవిడ ఇంటి ఎదురుగా భిక్షాందేహి అంటూ అడిగారు. అప్పుడు ఆవిడ ఎవరికి జీవితంలో ఒకసారి కూడా దానం ఇవ్వలేదు. అప్పుడు ఏం లేవు అని అనేసింది. భగవంతుడు అంటారు, ఏమున్నా ఇవ్వండి, ఎంతో కొంత ఇవ్వండి అని అంటూ. అప్పుడు ఆవిడ కాస్త మట్టి తీసుకొని భగవంతుడి పాత్రలో వేసేస్తుంది. తర్వాత ఎప్పుడైతే భగవంతుని ప్రాప్తి కలుగుతుంది ఆవిడికి, స్వయంగా భగవంతుడు అంటారు, నీకు అన్ని సౌఖ్యమైన వసతులు కల్పిస్తాం, కానీ సరైన తిండి ఇవ్వము అని అంటారు. అప్పుడు ఆవిడ చూస్తుంది, అన్నీ సౌఖ్యంగా ఉంటాయి, ఉండడానికి వాతావరణం అన్నీ బాగుంటాయి, కానీ తిండి లభించదు. అలాంటి పరిస్థితుల్లో భగవంతుడు పెడతారు. అప్పుడు ఆవిడ అంటుంది, స్వామి స్వామి అన్నీ బాగున్నాయి, కానీ తినడానికి తిండి లేదు. అప్పుడు అంటారు, నువ్వు షట్తిల ఏకాదశిని పాటించు, ఆ యొక్క మహాత్మ్యం ఒకసారి శ్రవణం చేయి అని అంటారు. దేవతలు ఒకసారి వస్తారు. అప్పుడు ఆవిడ ప్రశ్నిస్తుంది దేవతల్ని, మీరు షట్తిల ఏకాదశి గురించి చెప్పండి. అప్పుడు దేవతలు అంటారు, దుర్లభమైన మనుష్య జన్మ తీసుకున్నారు మీరు, కనుక షట్తిల ఏకాదశిని పాటించండి తప్పకుండా అంటూ షట్తిల ఏకాదశి యొక్క మహాత్మ్యం చెప్తారు దేవతలు ఆవిడికి. అప్పుడు ఆవిడ శ్రవణం చేస్తుంది. అప్పుడు భగవంతుడు తన ధామానికి తీసుకెళ్తారు. ఇలా షట్తిల ఏకాదశి యొక్క మహాత్మ్యం. ఏకాదశి రోజు నామ సంకీర్తనం, భగవంతుని యొక్క కథ శ్రవణం ఎంతగా చేయగలిగితే అంత మంచిది. రాత్రి జాగరణం, దశమి రోజు ఒక్క పూట, 12 తర్వాత ఒక పూట. ఏకాదశి రోజు నిర్జల ఏకాదశి, ఉండలేకపోతే కాస్త నీళ్ళు, మరీ ఉండలేకపోతే కాస్త పండ్లు, అంతే.
ద్వాదశి రోజు కూడా పారాయణం సమయంలో పారాయణం చేయాలి. అది కూడా ఒక్క పూట భుజించాలి. ఇలా ఏకాదశి చేయడం వల్ల, ఏకాదశి రాత్రి జాగరణ, ఇలా ఏకాదశి చేయడం వల్ల సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. హరే కృష్ణ.